బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిది, నిస్వార్థ సేవా తత్పరుడు, జనబాంధవుడు మన సీనన్న. శ్రీరాములపేట గ్రామం, వీణవంక మండలం వాస్తవ్యులైనటువంటి శ్రీ దేవునూరి ఐలయ్య మల్లవ్వ దంపతులకు జన్మించిన పుత్రరత్నం. రెండుసార్లు ఎమ్మెల్యేగా నిలిచి ప్రజల ప్రేమ అనురాగాలను చూరగొన్నాడు. అన్నంటే చాలు నేనున్నా అంటూ ముందుకెళ్తూ ఈసారి ఎంపీగా విజిల్ గుర్తుపై పోటీ చేస్తున్నాడు. కనుక ప్రతి ఒక్కరు కూడా విజిల్ గుర్తుపైన మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతోని గెలిపించాలని ప్రార్థిస్తున్నాం. రాష్ట్రపతి అవార్డు గ్రహీత, స్కౌట్ అండ్ గైడ్స్లో, ఎన్ఎస్ఎస్లో అవార్డు తీసుకున్నటువంటి విద్యావేత్త, అనేక మంది విద్యార్థులకు విద్యను బోధించినటువంటి అధ్యాపకుడు శ్రీ దేవునూరి సీనన్న గారు. తరం తరం నిరంతరం మా ఆరాటం పోరాటం, పిల్లల భవిష్యత్తుకై ఉబలాటం అంటూ పరితపించేటువంటి దేవునూరి సీనన్న గారి విజిల్ గుర్తుపైన మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించడం ఒక్కసారి కోరుకుంటూ ఓటర్ల మహాశయులకు విజ్ఞప్తి. ఓటేద్దాం, ఓటేద్దాం,
దేవునూరి సీనన్నకే ఓటేద్దాం.
దేవునూరి సీనన్న గారి నాయకత్వం దేవునూరి సీనన్న గారి నాయకత్వం విజిల్ గుర్తుకే, విజిల్ గుర్తుకే, విజిల్ గుర్తుకే.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. మన ఓటు. మన ఓటు. మన ఓటు.
అంబేద్కర్ ఆశయాలను అంబేద్కర్ ఆశయాలను అంబేద్కర్ ఆశయాలను జై telangana, జై telangana, విజిల్ గుర్తుకే, విజిల్ గుర్తుకే.
కొనసాగిద్దాం. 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 జై జై telangana, జై జై telangana. మన ఓటు. మన ఓటు.
దేవునూరి సీనన్న నాయకత్వం, దేవునూరి సీనన్న నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.